హలో, అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. ఈరోజు వైకుంఠ ఏకాదశి కావున నేను మా వారు ఇద్దరం కలిసి మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి శ్రీ శ్రీ పద్మావతి అల్వేలు మంగ శ్రీ వెంకటేశ్వర ఆలయానికి దర్శనం కోసమని వచ్చామండి. మరి ఈ వైకుంఠ ఏకాదశి రోజే ఉత్తర ద్వారం నుంచి భక్తులను ఎందుకు పంపిస్తారో మీకు తెలుసా? మీకేమైనా ఐడియా ఉందా చెప్పండి. సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చేటువంటి ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగేటువంటి మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిలు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాలలో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈ రోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు కూడా వచ్చింది. మీకు తెలుసా, ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశితో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీనిని ముక్కోటి ఏకాదశి అని అంటారని చెబుతారు. మరి అంత పవిత్రత ఉన్నటువంటి ఈ రోజు మనము ఉత్తర ద్వారం గుండా ఆ భగవంతుని దర్శించుకుంటే ఆ పుణ్యమే వేరే తీరుగా ఉంటది కదా. మీకు ఇంకొక విషయం తెలుసా? ఈ రోజే ఆలాహలం అమృతం రెండు పుట్టాయంట. ఈ రోజునే శివుడు ఆలాహలం కూడా మింగాడు. అంతేకాదు, మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని కూడా అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు అన్ని విష్ణు దేవాలయాలలో కూడా భక్తజన సమూహం చాలా రద్దీగా ఉంటదండి. ముఖ్యంగా ఇప్పుడు నేను ఏ దేవాలయానికైతే వచ్చానో ఈ యొక్క దేవాలయము చాలా పురాతనమైనది. ఇలాంటి పురాతనమైన దేవాలయాన్ని మనమందరము ఆదుకోవాల్సిన బాధ్యత, కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. మన సరౌండింగ్స్లో ఏవైతే దేవాలయాలు ఉంటాయో మనకు తోచిన విధంగా దేవాలయాలకు విరాళాలు ఇచ్చి మన యొక్క దేవాలయాలను అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు తెలిసింది కదా మనము వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం గుండానే భగవంతుని ఎందుకు దర్శించుకోవాలో. మరి ఈ యొక్క విషయం మీకు ముందుగానే తెలిసి ఉన్నట్లయితే నాకు కామెంట్లో చెప్పండి. అంతేకాకుండా కొత్తగా ఇప్పుడే తెలుసుకున్నట్లయితే కూడా నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో ఒక లైక్ చేయండి, ఒక షేర్ కూడా చేయండి, తెలియని వాళ్ళకు కూడా తెలియజేయండి. ఓకేనా? మరి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. ఓం నమో వెంకటేశాయ.